స్మార్ట్ కీ చైన్ ఉంటే చాలు, కాంటాక్ట్ లెస్ పేమెంట్స్ ఇంకా ఈజీగా చేయొచ్చు. ప్రైవేట్ రంగానికి చెందిన ఫెడరల్ బ్యాంక్ దీన్ని తీసుకొచ్చింది. ఎన్‌పీసీఐ రూపేతో కలిసి స్మార్ట్ కీ చైన్ను తమ కస్టమర్ల కోసం అందుబాటులోకి తెచ్చింది. ఈ ఫీచర్ని ఫ్లాష్ పే అని పేరు పెట్టింది. ఈ స్మార్ట్ కీ చైన్తో కాంటాక్ట్ లెస్ చెల్లింపులు చేయొచ్చని ఫెడరల్ బ్యాంక్ వెల్లడించింది. క్రెడిట్ లేదా డెబిట్ కార్డులో ఉన్న ట్యాప్ అండ్ పే ఫీచర్ తరహాలోనే ఈ కీ చైన్ కూడా పనిచేస్తుంది. ఫెడరల్ బ్యాంక్ తమ కస్టమర్లకు స్మార్ట్ కీ చైన్ను జారీ చేయనుంది. దీని ధర ఫోర్ నైంటీ నైన్ రూపీస్. ఆ తర్వాత ఏడాదికి వన్ నైంటీ నైన్ రూపీస్ చొప్పున కట్టాలి. సేవింగ్స్ అలాగే కరెంట్ అకౌంట్ ఉన్నవారు నెట్ బ్యాంకింగ్లోకి వెళ్ళి ఈ స్మార్ట్ కీ చైన్ కోసం అప్లై చేసుకోవచ్చు. Federal Bank mobile app, net banking, I V R calling ద్వారా పిన్ని సెట్ చేసుకోవచ్చు. క్రెడిట్ లేదా డెబిట్ కార్డ్ తరహాలో దీన్ని మనకు ఇష్టం వచ్చినప్పుడు బ్లాక్ చేసుకోవచ్చు, అన్బ్లాక్ కూడా చేసుకోవచ్చు. స్మార్ట్ కీ చైన్ వాడుకొని దాదాపు ఐదు వేల రూపాయల వరకు అమౌంట్ని పిన్ ఎంటర్ చేయకుండానే కాంటాక్ట్ లెస్గా పే చేయొచ్చు. అంతకంటే ఎక్కువ అమౌంట్ ఉంటే పిన్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. స్మార్ట్ కీ చైన్తో పీఓఎస్ యంత్రాల వద్ద ఒక రోజు గరిష్టంగా వన్ లాక్ రూపీస్ దాకా పేమెంట్ చేయొచ్చు. రోజులో ఫైవ్ ట్రాన్సాక్షన్స్కి అవసరం ఉంటుంది. Flash pay, RuPay smart key chain ఉంటే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు క్రెడిట్, డెబిట్ కార్డులను వెంట తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు.